హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలకు పెంపు కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో. ఇక దీనికి సంబంధించిన వివరాలైతే వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తాజాగా విడుదలైన నివేదికల ప్రకారం ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేక మార్పులకు శ్రీకారం చుడుతుంది. వాటిలో తప్పనిసరి ప్రావిడెంట్ ఫండ్తో పాటు పెన్షన్ విరాళాల కోసం వేతన పరిమితిని పెంచడం వంటి వాటి మార్పులను భారీగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇక చాలామందికి ఈపీఎస్ నైంటీ ఫైవ్ అంటే ఏమిటో తెలియకపోవచ్చు. రిటైర్మెంట్ తర్వాత వచ్చే ప్రయోజనాల గురించి అనేక విషయాలు తెలియకపోవచ్చు. ఉద్యోగులు తమ ఫైనాన్షియల్ ప్లానింగ్ కోసం పెన్షన్కు కావలసిన కొన్ని ప్రాథమిక అంశాలను క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ పథకం అనేది ఉద్యోగుల సామాజిక భద్రత కోసం ఏర్పాటు చేసింది. రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు పెన్షన్ ప్రయోజనాన్ని అందిస్తుంది. యాభై ఎనిమిదేళ్ల నిండిన EPFO ఖాతాదారులు అందరూ కూడా ఈ పెన్షన్ పొందేలా చర్యలు తీసుకుంటారు. దీని ప్రయోజనాలు ఈపీఎఫ్ సభ్యులకు అందుబాటులోకి ఉన్నాయి. ఇక EPFO సభ్యుడిగా ఉన్న ప్రతి ఒక్కరూ పదేళ్ల సర్వీసు పూర్తి చేసిన తర్వాత వారు పెన్షన్కు అర్హత సాధిస్తారు. అయితే రెగ్యులర్ పెన్షన్ అందుకోవాలంటే EPFO సభ్యులు యాభై ఎనిమిదేళ్లకు చేరుకోవాలి. కానీ మీరు అరవై ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ అయితే మీరు అదనంగా నాలుగు శాతం పెన్షన్ పొందేందుకు అవకాశం అంటే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఆరు నెలల కంటే ఎక్కువగా, పదేళ్ల కంటే తక్కువగా సర్వీసు చేసిన క్రమంలో మీరు ఉద్యోగాన్ని వదిలేసిన రెండు నెలల తర్వాత మీ పిఎఫ్ ఖాతాలోని మొత్తం డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. ఇక సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగు నుంచి ఈపీఎఫ్ ఖాతాదారులు ఎవరైనా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీములో భాగం కావచ్చు. కానీ వారి జీతం నెలకు పదిహేను వేల కంటే ఎక్కువగా ఉండకపోతే దీనికి అర్హత సాధిస్తారు. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ పథకం ఉద్యోగులు తమ యాభై ఎనిమిదేళ్ల వయస్సు నుంచి పెన్షన్ను అందజేస్తుంది. ఒకవేళ సదరు ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత వారికి వైకల్యం లేదా మరణిస్తే ఆ మొత్తం తమ కుటుంబానికి భద్రతగా నిలుస్తుంది. ఈపీఎస్ పథకం కింద కనీస పెన్షన్ను నెలకు వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందల వరకు పొందవచ్చు. ఒక ఉద్యోగి తమ నెలవారీ పెన్షన్ పొందాలంటే వారి జీతం ఆధారంగా లెక్కిస్తారు. దీంతోపాటు వారు చేసిన సర్వీసు కాలంతో ముడిపడి ఉంటుంది. నెలవారీ పెన్షన్ ఈజ్వల్ టు అంటే సగటు జీతం into pensionable services divided by డెబ్బై సూత్రం ఆధారంగా లెక్కిస్తారు. సగటు జీతం గత అరవై నెలల నుండి ప్రాథమిక వేతనం డియో ఉపయోగించి లెక్కిస్తారు. గరిష్టంగా పదిహేను వేలకి పరిమితం చేస్తారు.